ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. రైతు ఎద్దుల బండి కట్టుకొని ఆవులు తీసుకొచ్చిండు. మరి అమ్ముతాడా ఏం చేస్తాడో చూద్దాం. మరి రెండు ఆవులా నీవేనా ఇవి? ఇవి రెండు అయితే నీవి కదా. ఎద్దుల బండి కట్టుకొని వచ్చినా? ఏ ఊరు? కంచిరావుపల్లి, పెబ్బేరు మండల్, వనపర్తి జిల్లా. ఈ రెండు ఆవులు ఎద్దుల బండి కట్టుకొచ్చి దీని ఈ రెండింటిని అమ్ముతావు. తల్లి పిల్ల ఎంత ఉంది రేటు ఇప్పుడు
2 నెలలు అయిపోయింది.
ఈ రెండింటికి? ఏం దూడ అది? ఇట్రా దూడని లేపకూడదు, కోడిదూడ ఉంది. 60,000 అట ఈ రెండింటికి కలిపి. ఎన్ని తల్లి నీ ఆవు ఇప్పటివరకు? ఇదే తొలసూరే. గడెం పోతుంది, బండి గడెం అంతా పోతుంది. ఏం పేరు నీ పేరు? పురుషోత్తం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బండి ఎట్లా దానికి జత? అవి రెండు జత కడతావా? పురుషోత్తం. ఎవరైనా అడిగిపోయారా వచ్చి మళ్ళీ నీకు? ఎంత అడిగిపోయారు? 45,000 కాడికి అడిగిపోతున్నారు. నువ్వెంతకి ఇద్దాం అనుకుంటే? 50 పైన వస్తే ఇద్దాం అనుకున్నావు. నెంబర్ చెప్పు సార్ నీది. పాలు గిట్ల ఏమి ఇస్తుంది? ఎన్ని ఇస్తుంది? ఇంటి పూర్తి. 70 95 73 77 66. కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు మళ్ళీ వీళ్ళతో.